కేటీవీకి స్వాగతం. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గంలోని నందలూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం చమర్తి జగన్మోహన్ రాజు పర్యటించారు. ముందుగా నందలూరు సొసైటీ ఛైర్మన్ పసుపులేటి ప్రవీణ్ కుమార్, డైరెక్టర్లు మాసపల్లి రమణ, శివారెడ్డి చేత జగన్మోహన్ రాజు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా చమర్తి మాట్లాడుతూ సహకార సంఘాలు అన్నదాతల సమైక్యతకు పునాదులన్నారు. సహకార సంఘాలను మరింత బలోపేతం చేసి ప్రతి రైతు కుటుంబాల్లో ఆనందం వెల్లివిరిసేలా చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామన్నారు. అనంతరం సొసైటీ చైర్మన్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రాజును ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్కసారి మీ
2 నిమిషాలు, 2 నిమిషాలు. ఫస్ట్ ప్లేట్ ప్రవీణ్ కుమార్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆర్థిక శుభాకాంక్షలు.
మన యువ నాయకుడు మన ప్రవీణ్ ముఖ్యంగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్ని ఒడిదొడుకులున్నా ముఖ్యంగా తన బిల్డింగులు పడగొట్టి నువ్వు పని చేయొద్దు తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ఎంత ఇబ్బందులు పెట్టినా మొక్కవోనటువంటి ధైర్యంతో పార్టీని ముందుకు తీసుకొచ్చి ఆ రోజు చేసినటువంటి శ్రమ, ఆ రోజు చూపినటువంటి చొరవ, ధైర్యంతో ఈరోజు మళ్ళీ నాయకుడిగా మన ముందుకు వచ్చినటువంటి ప్రవీణ్కు మీ అందరి ఆశీర్వాదాలు కావాలి. మీ అందరి ఆకాంక్షల అనుగుణంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ పక్షం నిలబడాలి. అన్యాయం చేసిన వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద నిలేసి బయటకి ఈడిచి భవిష్యత్తులో కూడా తప్పు జరగకుండా తప్పు జరిగేటటువంటి నాయకులకు ఈ విధమైనటువంటి శిక్ష ఉంటుందనే విధంగా గుణపాఠం చెప్పడానికి మన ప్రవీణ్ తరపున నేను, ఈ రాయలు, ఈ రాజు, ఈ కుటుంబం అంతా మనందరి పోరాటం మన మీద కాదు, వైసీపీ నాయకుల యొక్క అరాచకం మీద మనం అందరం. మీరు బకాయిలకు వెళ్ళండి. వెళ్ళినప్పుడు దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే పేద రైతుల జోలికి పోవద్దు. బలిసిన వాళ్ళు ఉంటారు కదా, బలిసిన వాళ్ళు తంతారో, పోలీసు వాళ్ళ దగ్గర తన్నిస్తారో, జైలుకు పంపిస్తారో తెలియదు, కానీ అర్ధ పైసాతో సహా వడ్డీతో సహా రాబట్టాలని చెప్పి మీ అందరి తరఫున నేను వీళ్ళందరినీ కోరుకుంటూ ఉన్నాను. అలాగే అన్న బ్యాంకులో అప్పిస్తాడు, రైతులు పండించుకుంటారు.
పండించుకున్న తర్వాత సరైన ధరలు, గిట్టుబాటు రావాలి, మార్కెట్ రావాలని మన ఇంకొక యువకుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇక్కడే పెట్టాం. ఆయన మార్కెటింగ్ ద్వారా చేస్తారు. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సినటువంటి స్థానికంగా మనం చేయాల్సినటువంటి యంత్రాంగాన్ని అంతా కూడా మనం బాగా ఎక్విప్ చేసుకొని ఉన్నాం. కాబట్టి రైతులు, నాకు తెలిసి గంటా గోపాన్న చెప్తూ ఉన్నారు, రెండోసారి చెరువు నిండక ముందే అన్న గతంలో 150 ఎకరాల సాగు పెరిగింది, ఈసారి నిండితే ఇంకా సాగు పెరుగుతుంది. అంటే గాడి తప్పినటువంటి వ్యవసాయ రంగాన్ని తిరిగి గాడిలోకి తీసుకొచ్చేదానికి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏట్లో పోయేటటువంటి నీటిని దాదాపు 4-5 చెరువులకు నందలూరు మండలంలో ఎగ్గట్టి దాదాపు 2 సంవత్సరాల పాటు చెరువులు నింపినటువంటి ఘనత ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి, స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు చెందుతుంది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క కమిట్మెంట్.